చంద్రుడిపై ల్యాండర్లు దిగటం, రోవర్లు ప్రయాణించడం తెలుసు. అంగారకునిపై అయితే అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా ఏకంగా ఇంజెనియుటీ మార్స్ అనే హెలికాప్టర్ను ఎగురవేసింది. ఇప్పుడు చంద్రుడిపై డ్రోన్ను ఎగురవేసే ప్రయోగం చేపట్టనుంది. జాబిల్లి దక్షిణ ధ్రువంపై ఒక ల్యాండర్ను దించి అక్కడి నుంచి 400 మీటర్ల దూరంలోని సూర్యకిరణాలు పడని బిలం వద్దకు డ్రోన్ను పంపనుంది. జాబిల్లిపై 3 రకాల కీలక పరీక్షలను ఆ డ్రోన్ నిర్వహిస్తుందని నాసా చెబుతోంది.
అంతరిక్ష రేసులో ప్రైవేటు భాగస్వామ్యాన్ని విస్తృతం చేసేందుకు అమెరికా కీలక చర్యలు చేపడుతోంది. మరోసారి మానవ సహిత జాబిల్లి యాత్ర చేపట్టేందుకు సిద్ధమైన నాసా అంతకంటే ముందు చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండింగ్కు వరుసగా ప్రయోగాలు చేస్తోంది. తాజాగా చంద్రుడి దక్షిణ ధ్రువం వద్ద దిగేలా ఓ ప్రైవేటు కంపెనీ అభివృద్ధి చేసిన లూనార్ ల్యాండర్ను ప్రయోగించింది. ఈ ప్రయోగం ద్వారా జాబిల్లిపై సూర్యకిరణాలు ఎప్పుడూ పడని ఓ బిలంపైకి డ్రోన్ను పంపించేందుకు ప్రణాళిక చేసింది. ఇంట్యూటివ్ మిషన్స్ సంస్థ అభివృద్ధి చేసిన అథీనా ల్యాండర్ను స్పేస్ ఎక్స్ ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా నాసా పంపించింది. కెనడీ స్పేస్ సెంటర్ నుంచి దూసుకెళ్లిన ఈ రాకెట్ మార్చి 6న చంద్రుడి ఉపరితలంపైకి ల్యాండర్ను చేరవేయనుంది. 15 అడుగుల ఎత్తైన ఈ అథీనా ల్యాండర్ దక్షిణ ధ్రువానికి 100 మైళ్ల దూరంలో ల్యాండ్ అయ్యేలా లక్ష్యాన్ని నిర్దేశించారు. ఈ ప్రాంతం జెట్ బ్లాక్ బిలానికి కేవలం 400 మీటర్ల దూరంలోనే ఉంటుంది. చంద్రుడిపై సూర్యకిరణాలు ఎన్నడూ పడని ప్రాంతంగా జెట్ బ్లాక్ బిలాన్ని అభివర్ణిస్తారు. అథీనా ల్యాండర్ నుంచి బయటకొచ్చే డ్రోన్ ఆ జెట్ బ్లాక్ బిలాన్ని చేరుకోవటమే ఈ మిషన్ లక్ష్యం. హైడ్రోజన్ ఫ్యూయల్డ్ థ్రస్టర్ల సాయంతో డ్రోన్ ఎగురుతుంది. నావిగేషన్ కోసం కెమెరా, లేజర్లను ఏర్పాటు చేశారు. డ్రోన్ ఎగురుతుండగా దీనిలోని పరికరాలు జాబిల్లి ఉపరితలాన్ని అన్వేషిస్తాయి. కంప్యూటర్ ప్రోగ్రామింగ్ దిగ్గజం గ్రేస్ హోపర్ కు గుర్తుగా డ్రోన్ కు ఆయన పేరు పెట్టారు. 3 అడుగుల డ్రోన్ జాబిల్లిపై 3 పరీక్షలు చేపట్టనుంది. అథీనా ల్యాండర్ తో పాటు ఫాల్కన్ 9 రాకెట్లో లూనార్ ట్రయల్ బ్లేజర్ స్పేస్ క్రాఫ్ట్ ను నాసా చంద్రుడిపైకి పంపించింది. ఇది చంద్రుడి కక్షలో తిరుగుతూ జాబిల్లిపై నీడ జాడను అన్వేషిస్తుందని నాసా వెల్లడించింది.